అత్యాశ. ఒకానొక దేశంలో ఒక పేదవాడు ఉండేవాడు. అతను చుట్టుపక్కల గ్రామాలన్నీ తిరిగి అడుక్కు తింటూ ఉండేవాడు. పొలాలలో పనులు జరిగే రోజుల్లో కూలి జనం తాము తినేదానిలోనే అతనికి ఇంత ఇచ్చేవారు. కానీ ఆ తర్వాత అతనికి ఏమీ దొరికేది కాదు. ఇళ్లకు పోయి అడుక్కున్న కుక్కలు మీద పడేవే తప్ప అట్టే ప్రయోజనం ఉండేది కాదు. అటువంటప్పుడు అతను రోజుల తరబడి తిండికి మాడేవాడు. ఒక ఏడు ఆ బిచ్చగాడికి ఇదే గతి పట్టింది. రెండు రోజుల పాటు తిండి లేని స్థితిలో అతను ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి బయలుదేరాడు. దారిలో ఒక ముసలివాడు ఎదురుపడి, పాపం డొక్క అంటుకుపోయినట్టుంది, ఇందా ఈ శనగ గింజ తీసుకో అంటూ బిచ్చగాడి చేతిలో ఒక శనగ గింజ పెట్టాడు. దీంతో కడుపు నిండుతుందా బాబు అన్నాడు బిచ్చగాడు. దీన్ని తినేస్తే నీకేం లాభం? ఇది నీ వద్ద ఉన్నదంటే ఎవరు పడితే వారు నీకు ఆతిథ్యమిస్తారు. అప్పుడు నువ్వు తిండికి మాడవలసిన అవసరం ఉండదు అన్నాడా ముసలివాడు. తర్వాత ఎవరు దారిన వారు వెళ్ళారు. చీకటి పడే వేళకు బిచ్చగాడు పక్క గ్రామం చేరుకుని ఒక ఇంటి ముందు నిలబడి, కాస్త అన్నం పడేయించండి నాయనా అని కేక పెట్టాడు. వెంటనే ఇంటి యజమాని బయటికి వచ్చి బిచ్చగాడిని చూసి తమ గ్రామం వాడు కాడని తెలుసుకుని లోపలికి పిలుచుకు వెళ్ళి కడుపు నిండా భోజనం పెట్టించాడు. ఇవాళ రాత్రికి నువ్వు మా ఇంటి పంచలోనే పడుకోవచ్చు, ఈ చీకట్లో ఇప్పుడు ఎక్కడికి పోతావు అన్నాడు ఇంటి యజమాని బిచ్చగాడితో. బిచ్చగాడికి పరమానందమయ్యింది. అతణ్ణి ఎవరూ కూడా ఎన్నడూ ఇంత ఆదరంతో చూడలేదు. ఇదంతా శనగగింజ ప్రభావమే అయి ఉండాలని అతను అనుకున్నాడు. ఆ శనగగింజను భద్రంగా తన తలకు దగ్గరగా ఉంచి ఆ రాత్రి అతను ఇంటి పంచలో పడుకుని సుఖంగా నిద్రపోయాడు. తెల్లవారుజామున ఇంటి వాళ్ల కోడి బిచ్చగాడు పడుకున్న ఉన్న చోటికి వచ్చింది. అది చేసిన చప్పుడుకు బిచ్చగాడు నిద్రలేచాడు. అంతలోనే ఆ కోడి కాస్త శనగ గింజను ముక్కుతో పట్టుకుని మరుక్షణంలోనే మింగేసింది. అయ్యో నా శనగ గింజ కోడి మింగేసింది అని బిచ్చగాడు గట్టిగా శోకాలు పెట్టసాగాడు. ఇంటి యజమాని ఈ కేకలు విని వచ్చి జరిగిన సంగతి తెలుసుకుని, ఒక్క శనగ గింజ కోసం ఎంత విచారించాలా, సోలెడు గింజలిస్తాను పట్టుకుపో అన్నాడు. నాకు సోలెడు గింజలు అక్కర్లేదు, నా గింజే కావాలి. అది అదృష్టం గల గింజ, దాన్ని నాకొక సిద్ధుడిచ్చాడు అన్నాడు బిచ్చగాడు. అలా అయితే నేనేం చేసేది? ఆ శనగ గింజ కోడి పొట్టలో ఉన్నది కదా, అందుచేత ఆ కోడినిస్తాను తీసుకుపో అన్నాడు ఇంటి యజమాని. కోడిని పట్నంలో అమ్మితే నాలుగు డబ్బులు వస్తాయన్న ఆశతో బిచ్చగాడు కోడిని తీసుకుని ఆ గ్రామం నుంచి బయలుదేరాడు. అతను ఆ రోజు పట్నానికి చేరుకోలేకపోయాడు. అందుచేత ఆ రాత్రికి ఒక ఆసామీని ఆతిథ్యం అడిగాడు. అతను సంతోషంగా సమ్మతించాడు. బిచ్చగాడు ఆ రాత్రి మళ్ళీ సుఖంగా భోజనం చేసి తన కోడిని పక్కనే పెట్టుకుని పడుకున్నాడు.
అతనికి కాస్త కునుకు పట్టగానే అతని కోడి దొడ్లోకి వెళ్ళి ఇంటి వాళ్ల కోళ్లతో జగడం పెట్టుకుంది. అవన్నీ ఏకమై బిచ్చగాడి కోడిని పొడిచి తరమసాగాయి. వాటి నుంచి తప్పించుకుని పారిపోయే ప్రయత్నంలో బిచ్చగాడి కోడి ఒక పెయ్యదూడ కాళ్ల సందున దూరి దాని కాలి కింద పడి చచ్చిపోయింది. అయ్యో నా కోడి, నా బంగారు కోడి అని బిచ్చగాడు ఆవేశంగా అరవసాగాడు. అతనికి ఆతిథ్యం ఇచ్చిన ఆసామి రెండు కోళ్లిస్తానన్న వెనక బిచ్చగాడు పెయ్యదోడనిమ్మన్నాడు. ఆసామి ఒప్పుకుని పెయ్యదోడనిచ్చేశాడు. దాన్ని పలుపుతో కట్టి తన వెంట పెట్టుకుని బిచ్చగాడు పట్నానికి బయలుదేరాడు. అతను పట్నంలో అడుగు పెట్టే లోపలనే పొద్దూకిపోయింది. అందుచేత ఊరి బయట ఉన్న ఒక పెద్ద లోగిలి చూసుకుని బిచ్చగాడు ధైర్యంగా లోపలికి ప్రవేశించి గృహస్థుతో, అయ్యా, నేను చాలా దూరం నుంచి వస్తున్నాను. ఈ పట్నంలో ఎరిగిన వారెవ్వరూ లేరు. ఈ రాత్రికి మీ ఇంట బస చెయ్యనిస్తారా అని అడిగాడు. గృహస్థు సమ్మతించాడు. ఆ రోజు ఆ గృహస్థు ఇంట ఏదో అక్కర జరిగింది. అందుచేత చాలామంది బంధువులు వచ్చి ఉన్నారు. ఆ రాత్రి పెద్ద ఎత్తున విందు చేశారు. బిచ్చగాడు నలుగురితో పాటు సుష్టుగా భోజనం చేశాడు. ఈ అడావుడిలో ఆ రాత్రి పెయ్యదూడకు మేత వేసే మాట ఎవరికీ జ్ఞాపకం లేకపోయింది. ఒక రాత్రివేళ ఆ పెయ్యదూడ పలుపు తెంచుకుని ఇంటివారి గుర్రం ఉండే చోటికి వెళ్ళి గడ్డి తినసాగింది. ఆ గుర్రం కాస్త పెయ్యదూడను తన వెనక కాళ్లతో బలంగా తన్నింది. గిలగిలా తన్నుకుని పెయ్యదూడ చనిపోయింది. మర్నాడు బిచ్చగాడు గృహస్థుతో పోట్లాట పెట్టుకున్నాడు. అతను సౌమ్యుడు. ఇంటికి వచ్చి ఉన్న బంధువుల మధ్య ఎవడో పరాయి వాడితో పేచీపడి పోట్లాడటం ఇష్టం లేక ఆయన బిచ్చగాడికి తన గుర్రాన్ని ఇచ్చాడు. బిచ్చగాడ గుర్రాన్ని ఎక్కి సవారీ అయ్యి దూరాన ఉన్న పట్టణానికి బయలుదేరాడు. దారిలో అతను, ఇక నా అదృష్టం తిరిగిపోయింది. ముసలివాడిచ్చిన శనగ గింజ మహా గొప్పది. ఇలా గుర్రాలు గాడిదలు సంపాదించటం కాదు, ఈసారి మంచి ఇల్లు, చక్కని పెళ్ళాము, ఇంత ఆస్తి వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ సంచారం ఇంతటితో కట్టిపెట్టి ఒకచోట స్థిరపడిపోవాలి అనుకున్నాడు. ఆ సాయంకాలానికి అతను నగరం ప్రవేశించాడు. వీధి వెంబడిపోతూ ఉండగా ఒక పెద్ద సత్రము, ఆ సత్రం వాకిట ఒక అందమైన పిల్ల వాడి కంటపడ్డారు. ఆ పిల్లను చూడగానే వాడికి అలాంటి భార్య ఉంటే బావుంటుందని అనిపించింది. అందుచేత అతను గుర్రం దిగి సత్రంలోకి వెళ్ళి అక్కడి గుమాస్తాను బస కావాలని అడిగాడు. అతను బిచ్చగాడికి ఒక గది చూపించాడు. బిచ్చగాడు చూసిన అమ్మాయి ఆ గుమాస్తా కూతురే. ఆమె తప్ప అతనికి మరొక సంతానం లేదు. ఆమెను తాను పెళ్లి చేసుకుంటే తాను కూడా ఆ సత్రంలోనే ఉండిపోవచ్చు. ఈ విధంగా తనకు ఇల్లు, వాకిలి, భార్య, భోజన సౌకర్యము అన్నీ అమరుతాయి. అందుచేత బిచ్చగాడు సత్రం గదిలో ప్రవేశిస్తూ గుమాస్తాతో, అయ్యా, నా గుర్రానికి నీరు పెట్టటము, దాణా వేయటము మొదలైనవి శ్రద్ధగా చూడండి. అది చాలా విలువైన గుర్రం, మామూలు గుర్రాల్లాంటిది కాదు అన్నాడు.
ఆ గుర్రం గురించి దాని యజమాని అంతగా చెప్పాడు కదా అని దాన్ని నీళ్ల తొట్టి దగ్గరికి గుమాస్తా స్వయంగా తీసుకువెళ్ళాడు. అది నీరు తాగినంతసేపు తాగి గుమాస్తా ఏమరపాటుగా ఉన్న సమయంలో చీకటిలో బయటికి పరిగెత్తిపోయింది. గుమాస్తా బిచ్చగాడి వద్దకు వచ్చి జరిగిన సంగతి చెప్పాడు. బిచ్చగాడు తోక తొక్కిన తాచులాగా లేచి, నేను ముందే చెప్పలేదా, అంత పొగరా? ఆ గుర్రం విలువ నీకేం తెలుసు? దానికోసం నేను నాకున్నదంతా త్యాగం చేశాను. నా గుర్రాన్ని నాకు ఇప్పుడే తెచ్చిస్తావా, లేకపోతే ఊరుకోను. నేను తెల్లవారుతూనే బయలుదేరి పెద్ద రాజకార్యం మీద వెళ్ళవలసి ఉంది అని కేకలు పెట్టాడు. తెల్లవారనివ్వండి, నేను ఎంత శ్రమపడైనా తమ గుర్రాన్ని వెతికి ఇప్పిస్తాను అని గుమాస్తా ప్రాధేయపడ్డాడు. నీ కూతురు కనపడకుండా పోతే తెల్లవారేదాకా ఆగుతావా? నాకు నా గుర్రం అంతకంటే లక్ష రెట్లు ఎక్కువ అన్నాడు బిచ్చగాడు కోపంగా. అయితే ఈ నడిరాత్రి నన్నేం చెయ్యమంటారు అన్నాడు గుమాస్తా చాలా చిరాకు పడుతూ. నా గుర్రాన్ని పోగొట్టావు గనుక నీ కూతుర్నియ్యి అన్నాడు బిచ్చగాడు. గుమాస్తాకు కోపం వచ్చింది. ఇద్దరూ ఘర్షణ పడసాగారు. సత్రం గుమాస్తా భార్య వచ్చి తన భర్తతో, తప్పంతా మీదే, మీరూరుకోండి, ఆ అమ్మాయి ఇష్టపడితే అలాగే ఇద్దాం. ఎప్పటికైనా ఒక అయ్య చేతిలో పెట్టక తప్పదు కదా. కావాలంటే మటుకు మనకింతకన్నా మంచి అల్లుడు దొరుకుతాడా? నేను వెళ్ళి అమ్మాయి ఇష్టం కనుక్కుని వస్తాను, ఈలోపుగా మీరు పోట్లాడుకోకండి అన్నది. బిచ్చగాడు తన అదృష్టం పండిందనుకున్నాడు. మరి కాసేపటికల్లా గుమాస్తా భార్య హడావిడిగా తిరిగి వచ్చి, అయ్యా, అమ్మాయి మిమ్మల్ని పెళ్లాడటానికి సుతరాము ఒప్పుకోలేదు. అందుచేత దాన్ని ఒక గోతంలో వేసి కట్టిపెట్టాను. మీరు ఆ గోతం తీసుకుని ఇప్పుడే బయలుదేరి వెళ్ళిపోండి. ఈ రాత్రి చీకట్లో మీరు ఎటు వెళ్ళారో దానికి తెలియదు కనుక తెల్లవారి గోతం నుంచి బయటికి తీస్తే అది ఇంటికి పారిపోయి రాలేదు. అప్పుడు మీరు నయానో భయానో దాన్ని పెళ్లికి ఒప్పింతురు గాని అంది. ఇలా జరుగుతుందని బిచ్చగాడు అనుకోలేదు. అయినా గుమాస్తా భార్య చెప్పిన సలహా బాగానే ఉన్నట్టు వాడికి తోచింది. మొదలు తానా పిల్లను పెళ్లాడితే తర్వాత ఇద్దరూ కలిసి సత్రానికి వచ్చి ఇక్కడే కాపురం పెట్టవచ్చు. అందుచేత వాడు గోతాన్ని భుజాన ఎత్తుకుని ఆ నిశిరాత్రి వేళ బయలుదేరాడు. గోతం ఎక్కువ బరువుగా లేదు కాని లోపల ఉన్న మనిషి తన్నుకుంటూ ఉండటం చేత ఎత్తుకుని మోయటం బహు ప్రయాస అయ్యింది. దానికి తోడు కన్ను పొడుచుకున్నా కనపడని చీకటిలో తెలియని దారిన నడవవలసి వచ్చింది. అట్లాగే బిచ్చగాడు ఆ గోతాన్ని మోస్తూ మధ్య మధ్య దింపుతూ తెల్లవార్లు నడిచి తెల్లవారేసరికి ఒక అడవి మధ్యకు చేరాడు. అక్కడ వాడు గోతాన్ని దింపి ఎంతో ఆశగా గోతం మూతి విప్పాడు. ఆ గోతంలో నుంచి ఒక పెద్ద కుక్క పైకి దూకి అతని ముక్కు కాస్త కొరికి శరవేగంతో ఎటో పారిపోయింది. శనగ గింజ తెచ్చిన అదృష్టం అంతటితో అయిపోయింది. తెగిపోయిన తన ముక్కుకు చెయ్యి అడ్డం పెట్టుకుని బిచ్చగాడు మళ్ళీ గ్రామాల వెంట తిండి అడుక్కుంటూ జీవయాత్ర సాగించాడు.
కథ సమాప్తం. మేకు విలువ. పూర్వం ఒక గ్రామంలో ఒక పేద యువకుడు ఉండేవాడు. అతని పేరు గోవిందుడు. అతనికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా కలిగారు. కానీ భూవసతి కొంచెమైనా లేకపోవటం చేత గోవిందుడు వారిని తన రెక్కల కష్టం మీద పోషించవలసి వచ్చింది. ఇందుకుగాను అతను రహదారిన బస్తీకి నడిచి వెళ్ళి ఏదైనా కూలీనాలి చేసి డబ్బులు సంపాదించి ఆ డబ్బుతో ఇంటికి కావలసిన వెచ్చాలు తెచ్చుకుంటూ ఉండేవాడు. వస్తుతః గోవిందుడు పొదుపు ఎరిగినవాడు. అతని చిన్నతనంలో అతని తండ్రి, నాయనా, ప్రతి చిన్న వస్తువుతోనూ ఎప్పుడో ఒకప్పుడు అవసరమైన పని ఉంటుంది అని చెప్పేవాడు. గోవిందుడు తన తండ్రి చెప్పిన పాఠాన్ని మరిచిపోలేదు. ఒకనాడు అతను రహదారిన బస్తీకి నడిచిపోతూ ఉండగా అటుగా మంత్రి కొడుకు గుర్రం ఎక్కి శరవేగంగా వచ్చాడు. గోవిందుడు చూస్తూ ఉండగానే గుర్రం కాలి లాడం తాలూకు మేకొకటి జారి తళుక్కున మెరిసి దారిలో పడిపోయింది. బాబూ, లాడం మేకు పడిపోయింది అని గోవిందుడు ఎలుగెత్తి అరిచాడు. మంత్రి కొడుకు వెనక్కు తిరిగి చూసి నిర్లక్ష్యంగా చెయ్యి ఊపి ముందుకు వెళ్ళాడు. ఒక లాడం మేకు కోసం వెనక్కు వెళ్ళటం అతనికి పరువు లోపమని అనిపించింది. అదిగాక అతను అరణ్యంలో నుంచి వెళ్లే అడ్డదారిన నగరానికి వెళ్తున్నాడు. అందుచేత ఆ మేకు లేనందువల్ల పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదనుకున్నాడు. కానీ ఈ విషయంలో మంత్రి కొడుకు చాలా పొరపడ్డాడు. అతను అరణ్యంలో అట్టే దూరం పోక మునుపే గుర్రం కాలి లాడం వదులై ఊడి వచ్చింది. గోవిందుడి దగ్గర మేకు తీసుకుని ఉండినట్టయితే మంత్రి కొడుకు ఏదో ఒక విధంగా లాడాన్ని మళ్ళీ బిగించి ఉండేవాడే. కానీ లాడం లేక గుర్రం కుంటుతూ ఉండటం చేత అతను గుర్రం దిగి నడవవలసి వచ్చింది. అతను అరణ్యం గుండా నడిచిపోతూ ఉండటం చూసి దొంగలు అతని మీద పడి నిలువు దోపిడీ చేసి అతన్ని ఒక చెట్టుకు అంటగట్టి పారిపోయారు. ఏ లోపల గోవిందుడు లాడం మేకు తీసి తన వద్ద ఉంచుకుని ముందుకు సాగాడు. కొంత దూరం వెళ్లేసరికల్లా ఒక బండి దారిలో వరగబడి ఉండటం కనిపించింది. శాయి మేకు పోవటం చేత ఒక బండి చక్రం ఊడి వచ్చేసింది. బండి పక్కన ఒక ధనికుడు నిలబడి ఉన్నాడు. ఆయన గోవిందుణ్ణి చూడగానే, అబ్బీ, నీ దగ్గర ఏదైనా మేకున్నదా? నేను త్వరగా నగరం చేరాలి. మధ్యదారిలో ఎక్కడో శాయి మేకు పడిపోయింది. ఈ దిక్కుమాలిన ప్రదేశంలో ఇంత ఇనుప ముక్క కూడా ఉన్నట్టు కనపడదు అన్నాడు. గోవిందుడు తన వద్ద ఉన్న లాడం మేకు తీసి దాన్ని చక్రం ఇరుసులోకి రాతితో దిగవేశాడు. చక్రం గట్టిగానే పట్టింది. ధనికుడికి ప్రాణం లేచి వచ్చినట్టయ్యింది. నువ్వు కూడా నగరానికి పోతున్నావేమో, బండిలోరా అంటూ ధనికుడు గోవిందుణ్ణి తన వెంట నగరానికి తీసుకుపోయి అతని చేతిలో ఒక బంగారు కాసు పెట్టాడు.
ఆ కాసు చూడగానే గోవిందుడి కళ్ళు పెద్దవయ్యాయి. అది తన కుటుంబానికి రెండు మాసాలు సరిపోతుంది. తన తండ్రి ఏనాడు అన్న మాట ఇప్పుడు అక్షరాల నిజమయ్యింది. ఒక చిన్న లాడం మేకు బంగారు కాసు తెచ్చిపెట్టింది. గోవిందుడు నగరంలో తన కుటుంబానికి నెల రోజులు సరిపడే సరుకులు కొని ఒక గోతంలో వేసుకుని దగ్గర దారి కదా అని అరణ్యం గుండా ఇంటికి రాసాగాడు. అతను కొంత దూరం వచ్చేసరికల్లా దారికి ఒక పక్కనున్న చెట్ల వెనక నుంచి ఏ వార్తనాదాలు వినిపించాయి. గోవిందుడు తన గోతాన్ని గుర్తుగా ఒకచోట పొదల మధ్య దాచి చెట్లలో ప్రవేశించాడు. అతను చాలాసేపు నడిచాక ఒకచోట ఆరుగురు పిల్లలు ఒక స్త్రీ కనిపించారు. అందరూ దీనస్థితిలో ఉన్నారు. ఆ స్త్రీ ఒక ధనికుడి భార్య. పిల్లలందరూ ఆమె సంతతి. మొన్న సాయంకాలం మేమంతా కలిసి అరణ్యంలో విహారానికి వచ్చాం. మా పిల్లలు పూల కోసం అడవిలో చొరబడ్డారు. వాళ్ళెక్కడ తప్పిపోతారో అని నేను కూడా వాళ్ల వెంటే వెళ్ళాను. ఇంతలో పొద్దూకింది. మాకు దారి తెలియలేదు. ఆ రాత్రంతా తిండి లేకుండా దారి వెతుకుతూ తిరిగాం. నిన్ననల్లా మాకు దారి దొరకలేదు. అన్నము నీళ్లు లేకపోవటం చేత మాకు తిరిగే శక్తి కూడా పోయింది. ఇక్కడి నుంచే కేకలు పెట్టాం. మా మొర ఆలకించిన వాళ్ళు లేరు. ఇవాళ నువ్వు దేవుడల్లే వచ్చావు అన్నది ఆమె. మీకు వచ్చిన భయమేమీ లేదు. నేను మీకు దారి చూపిస్తాను, నా వెంట రండి అన్నాడు గోవిందుడు. నాయనా, మేము అడుగు తీసి అడుగు పెట్టే స్థితిలో లేం. మాకిప్పుడు కావలసింది పట్టెడన్నం అన్నదా స్త్రీ. అయితే ఉండండి, ఇప్పుడే వస్తానంటూ గోవిందుడు పరిగెత్తి వెళ్ళి తన సంచి తెచ్చాడు. అందులో తన పిల్లల కోసం తెచ్చిన తినుబండారాలు, మిఠాయి ఉన్నాయి. వాటిని అతను ఆ పిల్లలకిచ్చి తన దగ్గర ఉన్న పదార్థాలతో ఆ అడవిలోనే వంట చేశాడు. కొద్దిసేపటిలో అందరూ అన్నాలు తిన్నారు. పోయిన ప్రాణాలు లేచి వచ్చినట్టయింది వారికి. వారిని వెంట పెట్టుకుని గోవిందుడు దారిదాకా తెచ్చి, ఇక నాకు సెలవిప్పించండి అన్నాడు. అమ్మయ్యో, మేమిల్లు చేరలేం, మమ్మల్ని ఇల్లు చేర్చి మరీ వెళ్ళు అన్నది ఆమె. ఆమె తన పిల్లలతో సహా ఇల్లు చేరి గోవిందుణ్ణి పంపేస్తూ అతని చేతిలో ఒక చిన్న సంచి పెట్టింది. గోవిందుడు దాన్ని విప్పి చూసుకుంటే అందులో ఎనిమిది బంగారు కాసులున్నాయి. వాటిని చూసి అతని కళ్ళు మరీ పెద్దవయ్యాయి. ఒక్క లాడం మేకు ఇంత డబ్బు తెస్తుందని అతను కలలో కూడా అనుకోలేదు. మరికొన్ని సరుకులు కూడా కొనుక్కుని అడవి దారిన బయలుదేరాడు. అడవి నడి మధ్యకు చేరుకునేసరికి అతనికి సమీపం నుంచి మనిషి మూలుగు వినిపించింది. అతను ఆ మూలుగు వినిపించిన దిక్కుగా వెళ్ళి చెట్టుకు కట్టేసి శోషపడి ఉన్న మంత్రి కొడుకును చూశాడు. మంత్రి కొడుకు హీనస్వరంతో తనకు జరిగిన ప్రమాదం గురించి గోవిందుడికి చెప్పాడు.
గోవిందుడు అతని కట్లు విప్పి నడిపించుకుంటూ తన ఇంటికి తీసుకుపోయి కడుపు నిండా తిండి పెట్టించాడు. బాబూ, తమరు లాడం మేకు లేని కారణం చేత ఎంత నష్టపోయారో నేను దానితో అంత లాభం పొందాను అంటూ ఆ కథ యావత్తూ చెప్పాడు. అంతా విని మంత్రి కొడుకు, చూడు గోవిందు, సరిగా నీ వంటి వాడొకడు నన్ను కనిపెట్టి ఉండటానికి నౌకరుగా కావాలి. నా వెంట నగరానికి వచ్చేయి, నీకు మంచి ఇల్లు జీతము ఇస్తాను అన్నాడు. ఆ రోజే గోవిందుడు తన కుటుంబాన్ని తీసుకుని నగరానికి వెళ్ళి మంత్రి కుమారుడి వద్ద కొలువులో ప్రవేశించాడు. కథ సమాప్తం. బేతాళ కథ. స్వర్ణకారుడు. విక్రమార్కుడు పట్టుదలతో చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నీవు మరొకరి కోసం ఇంతగా పాటుపడుతున్నావు. కానీ ఈ ప్రపంచంలో కృతజ్ఞత చాలా అరుదు. మన వల్ల కొంచెం పొరపాటు జరిగితే మన ద్వారా బాగుపడిన వాళ్లే మనకు గర్భశత్రువులవుతారు. ఇందుకు ఉదాహరణగా నీకు లోహితుడి కథ చెబుతాను విను అంటూ ఈ కథను చెప్పసాగాడు. వలభీపురం వాణిజ్యానికి ప్రసిద్ధి చెందిన కాలంలో అక్కడ ధర్మగుప్తుడనే ధనికుడుండేవాడు. ఈ ధర్మగుప్తుడు ఎక్కడి నుండో వలభీపురానికి చేరినవాడు. అక్కడ అతనికి ఎవ్వరూ లేరు. అతను ఒంటరిగా జీవిస్తూ అవసరం వచ్చినప్పుడు వ్యాపారస్తులకు అప్పు పెట్టి పెద్ద మొత్తాలు వడ్డీ రూపాన వారి నుంచి పుచ్చుకుంటూ చాలా ధనం గడించాడు. కాలక్రమాన ధర్మగుప్తుడు ముసలివాడైపోయాడు. ఆయన దగ్గర ఐదారు లక్షల విలువ చేసే బంగారము వెండి చేరింది. తన బొందెలో ఊపిరి ఉండగా ధర్మగుప్తుడు తన సొత్తు ఇతరులకు చిన్న మెత్తు కూడా ఇవ్వదలచలేదు. ఇచ్చేటందుకు ఆయనకు వలభీపురంలో బంధుమిత్రులెవ్వరూ లేరు కూడా. ఒకనాటి సాయంకాలం చీకటి పడేవేళ ధర్మగుప్తుడు పొరుగురు నుంచి ఇంటికి వచ్చే దారిలో ఆయనను దొంగలు కొట్టారు. తల మీద బలమైన గాయం తగిలి ఆయన పడిపోయాడు. కానీ దొంగలకు ఆయన వద్ద ఏమీ దొరకలేదు. దొంగలు వెళ్ళిపోయాక ధర్మగుప్తుడికి స్పృహ వచ్చింది. ఆయన మెల్లిగా నడుచుకుంటూ వలభీపురం శివారు చేరేసరికి అర్ధరాత్రి కావస్తున్నది. ఊరి బయట ఒక ఇంటి వాకిలి తెరిచి ఉంది. అక్కడ ఒక మనిషి నిలబడి ఉన్నాడు. బాబూ, చంపేశారు అంటూ ధర్మగుప్తుడు ఆ మనిషి కేసి వెళ్ళాడు. అర్ధరాత్రి వేళ చల్లగాలికి తలవాకిట నిలబడి ఉన్న మనిషి ఒక స్వర్ణకారుడు. అతని పేరు లోహితుడు. లోహితుడు నగలు చేసి కాస్తో కూస్తో సంపాదించిన దాన్నంతా పరుసవేది కోసం ఖర్చు చేసేసుకున్నాడు. సత్తును వెండిగా మార్చాలని, ఇత్తడిని బంగారంగా మార్చాలని లోహితుడి ఆశ.
ఇందుకై అతను రకరకాల మూలికలను అడవుల నుంచి కొండల నుంచి తెచ్చి రాత్రింబగళ్ళు పుఠాలు వేసి అంతులేని శరీర శ్రమ పడ్డాడు. లోహితుడి మామగారు చావు బతుకుల్లో ఉన్నాడని తెలిసి లోహితుడి భార్య తన పిల్లలతో సహా పుట్టింటికి వెళ్ళింది. లోహితుడు రోజల్లా కొలిమి దగ్గరే ఉండి చల్లగాలి కోసం అంతకు ముందే బయటికి వచ్చాడు. తనకేసి వచ్చిన ధర్మగుప్తుణ్ణి మొదట అతను గుర్తించలేదు. అయినా అతను ముందుకు వచ్చి ముసలివాణ్ణి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళాడు. కొలిమి మంటల్లో అతనికి ధర్మగుప్తుడి ఆనవాలు తెలిసింది. మీరా బాబు, ఏమిటిది అన్నాడు. దొంగలు తల పగలగొట్టారు అంటూ ధర్మగుప్తుడు ప్రాణాలు వదిలాడు. తాను ఇప్పుడు ఏం చెయ్యాలో లోహితుడికి తెలియలేదు. చుట్టుపక్కల వాళ్లను లేపుకువద్దామనుకున్నాడు. అందరూ చేరి నీవే డబ్బు కోసం ముసలాణ్ణి చంపేశావు అంటారేమోనని భయం వేసింది. ధర్మగుప్తుడు చావనే చచ్చాడు. అతనికిప్పుడు ఎవ్వరూ చేయగల సహాయమేమీ లేదు. ఆయన తన ఇంట్లోకి రావటం ఈ అర్ధరాత్రి వేళ చూసిన వాళ్ళెవ్వరూ లేరు. అందుచేత తాను ఈ బెడద వదిలించుకోవటం మంచిదనుకున్నాడు లోహితుడు. ఇంతలో మరొక ఆలోచన తట్టింది. ధర్మగుప్తుడి దగ్గర చాలా ధనం ఉన్నట్టు చెప్పుకుంటారు. ఆయనకు వారసులెవ్వరూ లేరు. ఆ సొమ్మంతా రాజాగారి ధనాగారం చేరవలసిందే. కావలిస్తే ఆ సొమ్ము తానే తీసుకోవచ్చు. లోహితుడికి తన భార్యపైన పిల్లలపైన ప్రేమ జాస్తి. వాళ్ళు సుఖపడందులకే అతను బంగారం చేసే పిచ్చిలో పడిపోయాడు. ఇప్పుడు కూడా అతను వాళ్ల సుఖం కోసమే ధర్మగుప్తుడి సొమ్ము కాజేయ నిశ్చయించాడు. శవాన్ని వెతికితే తాళపు చెవుల గుత్తి దొరికింది. లోహితుడు వాటిని తీసుకుని నేరుగా ధర్మగుప్తుడి ఇంటికి వెళ్ళాడు. తలుపు తెరిచి లోపల ప్రవేశించాడు. ఇనప పెట్టెలో లక్షలు చేసే వెండి బంగారము ఉంది. అదంతా ఒక గోతంలో వేసుకుని ఇనప పెట్టె మూసి ఇంటికి తాళం వేసి లోహితుడు తన ఇంటికి తిరిగి వచ్చాడు. తెల్లవారేలోపుగా లోహితుడు వెండి బంగారాలను అటక మీద పెట్టి పిడకలు కప్పి ధర్మగుప్తుడి శవాన్ని తాళపు చెవులతో సహా దొడ్లో నిలువు లోతున పాతేసి గొయ్యి పూడ్చేశాడు. రెండు మూడు రోజుల పాటు ధర్మగుప్తుడి సంగతి విచారించిన వారు లేరు. తర్వాత ఆయనను గురించి ఆరా తీయటం ఆరంభమయ్యింది. ఆయన పొద్దుకు మాటున పొరుగురు నుంచి బయలుదేరటం చూసిన వారున్నారు గాని ఆయన వలభీపురానికి తిరిగి రావటం చూసిన వారు లేరు. మధ్యదారిలో ఎక్కడో ఆయన చనిపోయి ఉంటాడని జనం నిర్ధారణ చేసుకున్నారు. రాజుగారి అధికారులు వచ్చి ధర్మగుప్తుడి ఇంటి తాళం పగలగొట్టి ఇల్లంతా పరీక్షించి ఉన్న ఆస్తి స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆస్తి చాలా కొద్దిగా ఉండటం చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు.
కానీ ఇంట్లో దొంగలు పడిన లక్షణాలు లేవు. త్వరలోనే ధర్మగుప్తుడిని గురించి జనం చెప్పుకోవటం మానేశారు. ఇక తనకేమీ భయం లేదనుకున్నాడు లోహితుడు. పుట్టింటి నుంచి అతని భార్య పిల్లలతో సహా తిరిగి వచ్చింది. లోహితుడు తన భార్యతో, ఏమే, కాశీలో ఒక సిద్ధుడున్నాడని, ఆయనకు పరుసవేది వచ్చునని తెలిసింది. నేను కాశీకి వెళ్ళి ఆరు నెలల్లోగా తిరిగి వచ్చి నీకు పిల్లలకు బంగారు తొడుగులు చేయిస్తాను అన్నాడు. లోహితుడి భార్యకు తన భర్త అంటే ప్రాణం. బంగారం లేకపోతే మానే, మీరు బంగారు పని చేసుకుని నాలుగు డబ్బులు సంపాదించుతూ ఇంటి పట్టున ఉండండి, మాకదే పదివేలు. ఎక్కడి కాశీ ప్రయాణం, నేను పోనివ్వను అని శోకాలు పెట్టింది. లోహితుడు తప్పనిసరిగా తన భార్యతో నిజం చెప్పేయవలసి వచ్చింది. అతను ఆమెకు జరిగినదంతా పోసగుచ్చినట్లు చెప్పి అటక మీద పిడకల కింద దాచిన వెండి బంగారాలు చూపాడు. ఏదో ఒక నాటకం ఆడకపోతే మనం ఈ సొమ్ము అనుభవించటానికి లేదు. అందుచేత నన్ను ఆరు నెలల పాటు ఎటైనా వెళ్ళి రాని, ఆ తర్వాత మహారాజులాగా బతుకుదాం అన్నాడు లోహితుడు తన భార్యతో. ఆమె సరేనన్నది. ఎవరికి అనుమానం కలగకుండా ఉండటానికి లోహితుడు తాను ఎరిగిన వారి దగ్గర దారి ఖర్చుకు అప్పు తీసుకుని కాశీ వెళ్తున్నానని బయలుదేరి వెళ్ళాడు. ఆయన తిరిగి వచ్చేదాకా భార్య పిల్లలు చాలా పేదగా బతికారు. ఆరు నెలల అనంతరం ఒక అర్ధరాత్రి లోహితుడు ఇంటికి చేరి అటక మీది నుంచి వెండి బంగారాలు దించాడు. మర్నాడు తానెరిగిన వారందరినీ పిలిచి వారికి తన సొత్తంతా చూపించి, కాశీలో సిద్ధుడి దయ వల్ల ఈ వెండి బంగారాలు దొరికాయి, నా జీవితం నా పిల్లల జీవితం సుఖంగా వెళ్ళిపోతుంది అన్నాడు. అందరూ లోహితుడిని అభినందించారు. అతని జీవితం సుఖంగా వెళ్ళిపోతూ ఉంది. అయితే రాజుగారి కొలువులో ఉండే ఒక పెద్ద ఉద్యోగికి లోహితుడి ఆస్తిపై దురాశ పుట్టింది. ఈ ఉద్యోగికి అందగత్తె అయిన కూతురుంది. ఆ పిల్లను లోహితుడికిచ్చి చేసి లోహితుడి మొదటి భార్యను పిల్లలను వెళ్ళగొట్టించటానికి ఆయన ఎత్తువేశాడు. లోహితుడిని తన ఇంటికి పిలిపించి తన కుమార్తెను చూపించి, ఈ పిల్లకు పెళ్లి కావాలి, నిన్ను తప్ప చేసుకోనంటున్నది అన్నాడు. లోహితుడు పెళ్లికి సమ్మతించాడు. రేపు పెళ్లి అనగా లోహితుడి భార్యకు తన భర్త ఇంకో పెళ్లి చేసుకోబోతున్నాడని తెలిసింది. ఆమె భర్త ఎదుట ఏడ్చి, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అంది. నీకు వచ్చిన లోటేమిటి? అన్ని ఏర్పాట్లు అయ్యాక పెళ్ళి ఎట్లా ఆగుతుంది? నన్ను వేధించకు అన్నాడు లోహితుడు. తనను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకునే భర్తకు తన మీద ప్రేమ పోయిందనుకుని లోహితుడి భార్యకు మతిపోయింది. ఆమె ముందు వెనకలేమీ ఆలోచించకుండా అప్పటికప్పుడే మంత్రిగారి వద్దకు వెళ్ళి, అయ్యా, కొంతకాలం క్రితం నా భర్త ధర్మగుప్తుడనే ధనికుణ్ణి చంపి ఆయన ఆస్తంతా కాజేశాడు. ధర్మగుప్తుడి శవం మా దొడ్లోనే పాతేశాడు. కావలిస్తే తవ్వి పైకి తీయవచ్చు అన్నది.
వెంటనే మంత్రిగారు రాజభటులను పంపి లోహితుడి దొడ్డిలో తవ్వించగా ధర్మగుప్తుడి శవం దొరికింది. న్యాయస్థానంలో లోహితుడు జరిగినదంతా చెప్పాడు. కానీ ఎవ్వరూ నమ్మలేదు. లోహితుణ్ణి కొరత వెయ్యమని రాజుగారు ఉత్తర్విచ్చారు. లోహితుడి ఆస్తంతా రాజుగారి పరమయ్యింది. లోహితుడు కొరత మీద చనిపోయాడు. పశ్చాత్తాపంతో లోహితుడి భార్య తన భర్త శవంతో పాటు చితిపైన కాలిపోయింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, లోహితుడి కుటుంబం సర్వనాశనం కావటానికి కారకులెవరు? తన భర్త ఇంకొకతెను పెళ్లాడబోతున్నాడన్న అసూయతో భర్త మీద నేరారోపణ చేసిన లోహితుడి భార్య, ధర్మగుప్తుడి ధనాన్ని అపహరించిన లోహితుడా? అతను హత్య చేయలేదన్న సంగతి గ్రహించక లోహితుణ్ణి కొరత వేసిన రాజా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. లోహితుడి కుటుంబం సర్వనాశనం కావటానికి కారకురాలు లోహితుడి భార్య కాదు. భర్త మీద ప్రేమ ఉండబట్టే ఆమెకు అంత అసూయ కలిగింది. తన భర్త మళ్లీ పెళ్లాడకుండా చేయటానికి తాను చెయ్యగల ఒక్క పని ఆమె చేసేసింది. తర్వాత కూడా ఆమె భర్తతో పాటు సహగమనం చేసిందే కాని భర్త పోయినందుకు సంతృప్తి పడలేదు. లోహితుడి తప్పు కూడా ఏమీ లేదు. అతను ధర్మగుప్తుడి సొమ్ము దొంగిలించిన మాట నిజమే గాని అతను దొంగతనం చేసేసరికి ధర్మగుప్తుడు చచ్చిపోయాడు. ఆ సొత్తుకు వారసులెవ్వరూ లేరు. మరికొంచెంసేపు బతికి ఉంటే ధర్మగుప్తుడే అతనికి ఆ సొత్తు ఇచ్చేవాడేమో. రాజుగారి తప్పు కూడా ఏమీ లేదు. కనిపించిన సాక్ష్యాన్ని బట్టి లోహితుడే ధర్మగుప్తుడిని చంపాడనుకోవడానికి వీలున్నది. పోతే లోహితుడి కుటుంబం సర్వనాశనం కావటానికి నిజమైన కారణం డబ్బు. ఆ డబ్బే ధర్మగుప్తుడి ప్రాణాన్ని తీసింది. అదే లోహితుడికి రెండో పెళ్లి ఆశ కల్పించి లోహితుడి భార్యకు మతి పోగొట్టి చివరకు సర్వనాశనం తెచ్చిపెట్టింది అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.